ట్రై చేస్తాను
ఇమీడియట్గా వాటర్ పెట్టి
అలాగే. యాక్చువల్గా యుడాలో రీసెంట్గా 3 crores proposal పెట్టాం కదా సార్. 90 lakhs drain proposal పెట్టాం సార్, కొత్త డ్రైన్. అది వస్తే మనకి పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది సార్.
అది ఎక్కడ ఫైల్ ఎలా ఉంది? పొజిషన్ ఏంటి?
రుడా వాళ్ళు పంపించారు సార్ మనం. రుడా నుంచి సిడిఎంఏ గారు పంపించారు సార్, రుడా డీడీ గారు. అది మనం వెరిఫై కూడా చేయించుకుని పేపర్ వర్క్ స్టార్ట్ చేస్తాం. నెక్స్ట్ సీజన్కి ప్రాబ్లం లేకుండా చూస్తాం.
ఇది మాత్రం ఇమీడియట్గా దీన్ని లోడింగ్ చేసే ఏర్పాటు చేయండి.
అలాగే
వాటర్ పెట్టి లాగేయచ్చు కదా,
మన దొరకు లాగేచ్చు సార్.
లాగండి ఎంత వీలున్నా ఒకసారి. తర్వాత బయట ఆఫ్ చేసి
బయట బస్సులు కూడా బయట నుంచి ఇస్తున్నారు సార్.
అక్కడ కూడా కాలువ, అక్కడ దానికి ఉన్న పరిస్థితి ఏంటి? ఇక్కడ కాలువ
మొత్తం అంతా ఈ డ్రైన్ లాగా వస్తుంది సార్. మొత్తం ఫుల్ కంప్లీట్గా ఈ డ్రైన్ లాగా వస్తుంది. మన మున్సిపల్ బ్యాక్ సైడ్ ఈ రోడ్డు, ఈ డ్రైన్ వెళ్ళేసరికి సెక్షన్ తగ్గిపోయింది సార్.
ఇప్పుడు రుడా వీసీతో
కొద్దిగా ప్రసాద్ గారు
అవును అన్నా ఒకసారి అట్లా
కింద ఉంటే ఆయన
ఎలా వచ్చారే ప్రసాద్?
వాయిస్ పోతుంది కదా, అధికారులతో మాట్లాడే వాయిస్.
కొద్దిగా అనుకున్నాను.
ఇందాక వెళ్ళిపోతుంది సార్. ఇదిగోండి ఫోటో, సమాధిలో ఫోటోలు సార్. మన
ఖాళీ చేస్తే మీరు
రండి,
ఇదే సార్, వాటర్ అంతా డ్రైనేజ్ అసలు లేదు సార్.
నేను పెట్టేస్తానులేండి.
అసలు ఒకసారి మీరు వస్తే మీకు
చూస్తారు చూస్తారు, ఇప్పుడు చూసి చెప్తారు.
అసలు వాటర్ కింద నేను బాడీ కప్పటి తగినప్పుడు కూడా వాటర్ సార్, కప్పటి కూడా లేదు సార్, మొత్తం వాటర్ వచ్చేసింది సార్.
చూస్తారు సార్.
మీ గురించి ఒకసారి చెప్తారు సార్.
ఆ ఏ గారు కొడుకు ఏ గారు కొడుకు మాకు
ఇప్పుడు ఇది ఎలాగ మనం దీన్ని
పొడిగా ఒకసారి కెమెరాలు తడిసిపోతుంది.
కొత్త డ్రైనేజ్ కట్టడం అవుతుంది సొల్యూషన్ అండి. ఇది కూడా బాగు చేస్తే ఇది బాగు చేయించడం, ఈ పక్క నుంచి ఈ రెండు పనులు చేస్తాయండి. ప్రజెంట్ అంటే క్లీన్గా మన ఎగ్జిస్టింగ్లోనే సెటప్ అయిపోయింది సార్. కంప్లీట్గా డీసిల్టేషన్ చేసేసి వీలైనంత మోటార్లు పెట్టి తోడేస్తే కొంతవరకు ఈ సీజన్కి ఎఫెక్ట్ అవుతుంది.
డీసిల్టేషన్ చేయడానికి మన దగ్గర ఉన్నారు కదా,
ఉన్నారు సార్, వర్కర్లు ఉన్నారు సార్. అంటే కొంచెం వర్షం తగ్గగానే
కొంచెం వర్షం తగ్గగానే ఇమీడియట్గా డీసిల్టేషన్ చేసేసి ఈ వాటర్ ఇది స్టాగ్నెంట్ అయిపోయినటువంటి వాటర్ ఏదైతే ఉందో దీన్ని మోటార్తో బయటకు తోలేట్టు తర్వాత పర్మనెంట్గా చేసిన దాని గురించి నెక్స్ట్ సీజన్ తప్పకుండా ఏం చేయలేదు.
అలాగే అలాగే.
ఇమీడియట్గా ఇమీడియట్ డీసిల్టేషన్, వాటర్ ప్రొవైడ్ చేద్దాం. ఇది దీనికి ఒక ప్రపోజల్ పెట్టారు మన వాళ్ళు, అది ఏంటంటే దాని పొజిషన్ ఏంటి, ఆ ఫైల్ పొజిషన్ ఏంటి?
కొద్దిగా వెనక్కున్నాను మాకు మీడియాకి కొద్దిగా ఫ్రీగా ఉండాలి.
ఆర్టీసీ వాళ్ళు కాదండి పెట్టింది, మున్సిపల్
మైకిల్ పెట్టాను.
రీసెంట్గా 3 క్రోర్స్లో పెట్టారు.
మున్సిపాలిటీ వాళ్ళు పంపించారు.
రీసెంట్గా 3 క్రోర్స్లో
రీసెంట్గా 3 crores ఏదో ప్రపోజల్ పెట్టారట కదండి, అందులో ఉన్నది అదే కొంచెం అది మనం అట్లీస్ట్ నెక్స్ట్ సీజన్ కన్నా అది మనం రెడీ చేసి పెట్టుకోవాలి. దానికి ఏం అవసరం ఉందో చూసుకోవాలి.
ఫోన్ చేయను మీకు.
అలాగే సరే, చూస్తున్నాగా సగం
సార్ సార్ ఒక్క నిమిషం, కొద్దిగా ఇలా పెట్టాను.
ఇప్పుడు మనం ఏ చెరువులో లేం. నిడదవోలు ఒకప్పుడు అద్భుతంగా ఉన్నటువంటి డిపో, ఇక్కడ ఆ డిపోలో బస్ స్టాండ్లో ఉన్నాం. చూస్తుంటే చెరువులో ఉన్నట్టు ఉంది. అంటే దీనికి అవుట్లెట్ సరిగ్గా లేకపోవటం వల్ల నీళ్లు ఇలా నిలబడిపోయి మునిగిపోయే పరిస్థితి వచ్చింది.
99
ఇప్పుడు ప్రయాణికులు ఇక్కడ బస్సు ఎక్కాలన్నా కూడా ఇబ్బంది కనుక బస్సు బయటే ఆపేస్తున్నారు, బస్సుల్ని అక్కడే ఎక్కడం జరుగుతుంది. ఈ లోపలికి రావాలంటే ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉంది. ఇప్పుడు అందుకే నేను తెలిసి వెంటనే వచ్చాను, వచ్చి ఇక్కడ చూశాను. దీన్ని ప్రాపర్గా ఈ నీళ్లు బయటికి వెళ్ళిపోవడానికి అవసరమైనటువంటి డ్రైన్ సిస్టమ్ని మెరుగుపరచాలి.
గొడగట్టుకోవాలి కొద్దిగానే
ఇప్పటికిప్పుడు అది అవ్వదు కాబట్టి మున్సిపల్ అధికారులకి నేనేం చెప్తున్నానంటే, ముందు ఏదైతే ఎగ్జిస్టింగ్ డ్రైన్ ఉందో ఆ డ్రైన్లో సిల్ట్ తీసేసి డీసిల్టేషన్ చేస్తే కొంత వెసులుబాటు వస్తుంది నీళ్లు వెళ్ళటానికి. కొంత నీళ్లు అలా వెళ్ళాలి, మరి కొంత నీటిని మోటార్లు పెట్టి తోడేయమంటున్నారు. ఇక్కడ పక్కన ఉన్నటువంటి డ్రైన్లో పెట్టచ్చు.
లేదు అన్నారు.
ఆ రకంగా చేసి ముందు ఇమీడియట్ రిలీఫ్ ఇవ్వాలని చెప్తున్నాం. అయితే దీనికి మొత్తంగా ఈ నిడదవోలుకు సంబంధించి ఒక 3 కోట్లతోటి ఒక ప్రపోజల్ పెట్టాం.
పైకి పెట్టు.
ఇక్కడ డ్రైన్లు కానీ ఇతరత్ర అంశాల మీద రుడాకి పెట్టామనేటువంటి మాట చెప్తున్నారు. అందులో ఇది కూడా ఒక కాంపోనెంట్గా ఉందంటున్నారు. దాన్ని ఇప్పుడే నేను రుడా వైస్ చైర్మన్తో మాట్లాడాను. వాళ్ళు ఇమీడియట్గా దాన్ని ఫాలో అప్ చేసి ఏం జరిగిందో మళ్ళీ చెప్తా అన్నారు. నేను దాన్ని ఫాలో అప్ చేసి ఖచ్చితంగా అది నెక్స్ట్ సీజన్కైనా సరే మనకి ఇబ్బంది లేకుండా ఉండి చూసే విధంగా ప్లాన్ చేస్తాం. ఇప్పుడు మాత్రం ఇమీడియట్ రిలీఫ్గా నీళ్లు తోడడం, డీసిల్టేషన్ చేయడం అనేది చేయమని అధికారులకు చెప్తున్నాను. వాళ్ళు వెంటనే మొదలు పెడతారు.
వాయిస్ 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 అదే కొత్త పత్రిక.
వాటర్ ఫుల్ ఉంటే ఇప్పుడు దిగిపోయింది సార్, ఇప్పుడేం లేదు వాటర్. ఈ వాటర్ అంతా కూడా అటే వెళ్ళాలి సార్, ఆ డ్రైన్కి వెళ్ళాలి.
ఆ డ్రైన్కి వెళ్ళాలి.
ఇప్పుడు వర్షం ఫుల్గా ఉండడం వల్ల మనకి ఏంటంటే డ్రైన్స్ అన్నీ కూడా ఫుల్ టాప్ లెవెల్కి ఉన్నాయి సార్. దిగితే ఇవి కూడా రీసెట్ అయిపోతుంది సార్ కిందకి.
ఓకే,
కాకపోతే ఈ గ్రౌండ్లోకి ఆల్రెడీ వచ్చిన వాటర్ మాత్రం అలా ఉండిపోతుంది సార్, మనం మోటార్లో తోడుకోవాలి.
ఇది కూడా తోడేయండి, మోటార్లు పెట్టి తోడించండి.
అలాగే సార్. మొన్న రీసెంట్గా డస్ట్ వేయించాను సార్ దీనికోసం.
కానీ దీన్ని ఏమో లెవెల్ చేసుకోలేము కదా.
అవును సార్.
కొంచెం లెవెల్ చేయిస్తేనే నీరు నిలబడకుండా ఉంటుంది.
Yes sir.
ఒకవేళ సరే నీరు నిలబడకుండా ఉంటుంది ఓకే, కానీ వచ్చినప్పుడు నీరు బయటికి వెళ్ళటానికి దారేది అంటే ఇప్పుడు
అది మనం లెవెల్ చేసినప్పుడు ఒక చోటకి స్లోప్ ఇచ్చుకుని దాన్ని డ్రైన్లో కనెక్షన్ ఇచ్చుకోవాలి.
అది మనం చేయాలి.
నా
ఇప్పుడు ఏదైతే లెవెల్ చేసిన తర్వాత దాన్ని వాటం పెట్టుకుని ఆ వాటం ప్రకారం నీళ్లు ఆ డ్రైన్లో కలిసిలా పెట్టుకోవాలి.
ఎస్ సార్.
అది లెవెల్ చేయడానికి ఏం చేయాలో చూడండి.
అలాగే
అది మన మున్సిపాలిటీ చేయగలమా మనం? అది లెవెల్ చేయడం అనేది
చేయగలం. అంటే ఇది ఎదురుగా రోడ్డు ఇంటీరియర్ స్కీమ్ ఎదురుగా డ్రైనేజ్ అది ఇస్తాను సార్, చేయగలం.
అప్పుడే ఇటు ఇచ్చినా దీన్ని లెవెల్ చేసుకోవడానికి మన మున్సిపాలిటీలో మన కమిషనర్ గారు ఉన్నారా?
సార్ ఎక్కడ ఉన్నాను సార్? అయ్యో చెప్పి వెళ్ళిపోయింది.
జాగ్రత్త జాగ్రత్త.